బాబు, ఎవరి ఎవరి భార్యల్ని వాళ్ళు పక్కన కూర్చోపెట్టుకోండి. శుభంలో ఎవరి భార్యలు మీ మీ భర్తల దగ్గరికి వెళ్ళండి అమ్మా. సినిమాలో భర్తల దగ్గరికి. ప్రతి దాని వెనకాల ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. samantha గారు ఫస్ట్లీ బ్యూటిఫుల్గా ఉన్నారు. ఆవిడ ఎప్పుడో బ్యూటిఫుల్గా ఉంటారు. And thank you so much. And వెళ్ళారా? కరెక్ట్గానే కూర్చున్నారా? వంశీ గారికి ఎవరు లేరు, పర్వాలేదండి, మీ పాట మీతో ఉంది, మీ పాట మీతో ఉంది. ఓ హోమ్మా, ఈ ఒక్క ఛాన్స్ కొట్టేశారు ఆయన, సూపర్. ఇప్పుడు ఎక్కడితో మొదలు పెడదాం? ఫస్ట్ మనం మొదలు పెడదాం అనుకుంటున్నాము గవిరెడ్డి గారితో. ఎస్, శ్రీను గారు, శ్రావణి గారు, ఫస్ట్ కొన్ని ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాం, అంటే పెద్దగా ఇబ్బంది పెట్టాం మిమ్మల్ని. సో ఫస్ట్ ఏంటి అంటే, అది samantha గారిని ఎవరు బెటర్గా తెలుసుకున్నారు, ఎవరికి బాగా samantha గారు తెలుసు అనే క్వశ్చన్స్ అడుగుతాం అనమాట. ఎవరికి తెలుసు అనేది లాస్ట్లో ఇప్పుడు తెలిసిపోతుంది, రిజల్ట్ ఇక్కడికి ఇక్కడ వచ్చేస్తుంది, ఎందుకంటే samantha గారు ఇప్పటికిప్పుడు చెప్తారు కాబట్టి. రెడీయా? Your time starts now అన్నట్టు నా క్వశ్చన్ అనమాట అది. ఫస్ట్, ఈ స్క్రిప్ట్ వినగానే, అంటే samantha గారు యాజ్ అ ప్రొడ్యూసర్ అనమాట, ఈ స్క్రిప్ట్ వినగానే samantha గారి ఫస్ట్ రియాక్షన్ ఏమై ఉంటుంది?
Blockbuster
block buster. Script విన్నప్పుడు, cinema చూసేసిన తర్వాత, అవుట్పుట్ వచ్చేసిన తర్వాత, అబ్బా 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 samantha గారు అంతేనా?
hundred percent డబుల్ బ్లాక్ బస్టర్.
రైట్ ఆన్సరా? సో యా, సో ఇప్పుడు samantha గారు as a actor and as a producer ఆ డిఫరెన్స్ ఏంటి?
యాక్ట్రెస్గా ఇంకా మనం చెప్పే ఆలోచన ఏం లేదు, బట్ ప్రొడ్యూసర్గా అయితే సూపర్, వెరీ డైరెక్ట్.
యాక్టర్గా అయితే
అది వేరే రేంజ్ కదండి, ఇంకా వేరే రేంజ్ లెవెల్ అంతే.
వేరే రే వేరే లెవెల్.
యా,
ఓకే, కాదు రెండు ప్రశ్నలు మీరే మీరు చెప్పండి, మధ్యలో పంచుకోవాలి.
సారీ, ఇప్పుడు అడగండి.
హస్బెండ్ క్యారెక్టర్ కదా, ఆయన ఆయనే ఆన్సర్ చేస్తారు.
డామినేషన్ ఎక్కువైంది ఇక్కడ కూడా, టీవీ పెట్టి సీరియల్ వేయాలి, అప్పుడు తెలుస్తుంది ఆయనకి.
యా, ఆల్ఫా ఆల్ఫా యా.
యా, samantha గారు as a producer and as a actor, అంటే ఆ డిఫరెన్స్ ఏం చూసారు మీరు యాక్టర్లో?
ఆవిడ ఆవిడ ఏది చేసినా చాలా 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 బాగా చేస్తారు. ఏది చేసినా హండ్రెడ్ మార్క్స్ కొట్టేస్తారు.
ఓకే,
సో మాకు కూడా ప్రొడ్యూసర్గా she an amazing producer.
of course definitely. Samantha గారు అంటే బేసిక్గా మేము మీ గురించి అడిగితే సినిమా గురించి అడిగినట్టే. మాకు తెలుసు మేడం ఏది అడిగితే ప్రమోషన్ గట్టిగా అవుతుందో. అండ్ ఎస్, అండ్ ఇప్పుడు యా మీ ఆవిడ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
యా, శాలిని చూసారుగా, ఇంత గ్రేట్ సింగరు.
అవును, ఆ పాట తర్వాత బంధం అయిపోయింది, ఇంకా గాన్.
యా,
సో మీ క్వశ్చన్ ఏంటి అంటే, samantha గారికి ఎలాంటి సీన్స్ అంటే బాగా ఇష్టం? అంటే హారర్ ఎలిమెంట్సా, ఎమోషనల్ సీన్సా, ఫన్నా? ఆవిడ లాక్కొని ఆవిడ ఆన్సర్ చెప్పండి.
నేను చెప్తా. సినిమాలో వైఫ్స్ హస్బెండ్ని కొట్టే సీన్ అయితే మ్యామ్ ఎంత ఎంజాయ్ చేశారంటే క్రేజీ అసలు. మమ్మల్ని కొడుతుంటే క్రేజీ.
ఓకే, యా, samantha గారు వెంటనే రియాక్షన్ లైక్ యా ఆవిడ మిస్ అయ్యారు, పర్వాలేదు మనం. యా మీరు చెప్పండి, చెప్తున్నారు ఏదో.
ఇది my guess is it's comedy. I think that's what she enjoys best. Ma'am, am I right? Okay, she's busy.
No worries, చెప్పండి మళ్ళీ.
I said what's what's the మీరు బాగా ఏది ఎంజాయ్ చేస్తారు అంటే కామెడీ.
అంటే హ్యూమరా, ఎమోషనా, హారరా, ఏది ఎక్కువ మీరు ఎంజాయ్ చేస్తారు అని అడుగుతున్నాము అసలు.
కామెడీ.
కామెడీ అన్నారు, రైట్? మీకు హండ్రెడ్ మార్క్స్ వచ్చేసాయి శాలిని. ఎస్. అండ్ అలాగే షార్ట్ గ్యాప్లో అంటే షూటింగ్ గ్యాప్లో samantha గారు రెగ్యులర్గా చేసే వర్క్ ఏంటి? ఎప్పుడైనా గ్యాప్ దొరికినప్పుడు షూటింగ్లో మీరేమనుకుంటున్నారు? అది కరెక్టా కాదా గెస్ చేద్దాం.
I think meditation and also being very mindful about her day and what she's eating and her lifestyle. I think that's
మా hundred out of hundred Shalini, కరెక్టేనా సామ్జీ?
ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో చేస్తే వన్ మినిట్లో దొరుకుతుంది ఇవన్నీ.
ఈ ఈ ఆన్సర్ అందరికీ తెలుసు అని samantha గారు క్యూట్గా చెప్పారనమాట.
ma'am, but I was right. <laughs>
బేసిక్గా అందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి అలా. Oh yeah, correct, right. And ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్దాం. ఇక్కడే అండి, వీళ్ళే కదా మనకి మిగిలారు. అండ్ samantha గారు ఇన్స్టాగ్రామ్ అనగానే ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా యూజ్ చేసే ఎమోజీ ఏముంటుంది? రైట్ ఆన్సర్ చెప్పాలి. Tick tick one.
I think the one with like the swag.
No, she said no immediately.
Oh, the heart.
Full of love, హార్టే కదా అక్కడ. ఎంతమంది గుండెలు ఇక్కడ చప్పుడు పెరిగింది ఆవిడ రాగానే, వెంటనే చేతులెత్తి వేస్ట్ చేస్తూ ఉన్నారు. సూపర్. అండ్ అలాగే
కొంచెం ఆన్సర్స్ తెలిసిన క్వశ్చన్స్ అడగండి.
నేను ఏమన్నా ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్ అడుగుతున్నానా ఏంటి? వం- వంశీ దగ్గరికి వద్దాం మనం డెఫినెట్గా. ఇప్పుడు చాలా ఎస్ వస్తున్నాను, మీ దగ్గరికి వస్తున్నాను. సో మనం జనరలీ ఊత పదాలు అంటాం కదా, ఎక్కువగా వాడుతూ ఉంటాం.
వంశీ ఏ ఆన్సర్ ఇచ్చినా బాగుంటుంది.
నేను సో అంటూ ఉంటా, సో మీరు వెళ్ళనొచ్చు ఒక్కొక్కటి. samantha గారు అలా వాడే ఆ ఊత పదం ఏంటి?
దొరికిపోయానే. మ్మ్. ఈ మధ్య అయితే అంత శుభం.
కాదు, ఈ ఆన్సర్కి మీరు ఎలాగో you know వెంటనే ఓకే చేసేస్తారని. స్మార్ట్ అసలు మామూలుగా కాదు.
అక్కడ బ్యాక్ నుంచి వచ్చింది ఒక ఆన్సర్, కాపీ ఒకటి చెప్తున్నా.
ఏది? రైట్. సో ఇప్పుడు వంశీని ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ నేను నేను ఇట్లా క్వశ్చన్ ఎండ్ చేయగానే మీ ఆన్సర్ రావాలి. samantha గారికి ఇష్టమైన ఫుడ్?
అన్నం.
సో ఇప్పుడు నేను క్వశ్చన్ మర్చిపోయా,
ఫాస్ట్ ఫాస్ట్గా
రావట్లేదు ఇప్పుడు ఇంత దారుణంగా అన్నం.
ఓడిపోయారు.
ఓకే, samantha గారికి ఇష్టమైన అంటే ప్లేస్ ఎక్కడ ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడతారు ట్రావెల్ చేయడానికి?
వైజాగ్. ఫాస్ట్గా.
samantha గారికి ఇష్టమైన samantha గారికి ఇష్టమైన నేను అడగట్లేదు ఇంకా. అసలు ఇలాంటి ఆన్సర్స్ ఎలా వస్తాయో వంశీ గారు మీకు?
నిజాలండి, నిజాలు ఎప్పుడు వచ్చేస్తాయి.
నిజాలు ఎప్పుడు అట్లా వస్తుంటాయి పాట రూపంలో, మాటల రూపంలో?
ఎస్ ఎస్
ఓకే, samantha గారికి samantha గారు చేసిన సినిమాలో బాగా ఇష్టమైన సినిమా?
శుభం.
ప్రొడ్యూస్ చేసిన దాంట్లో కాదు, యాజ్
చేశారండి ఆవిడ. ట్రైలర్ చూసారా మీరు? ట్రైలర్ చూడకుండా యాంకరింగ్ చేస్తున్నారా?
పంచ్ పలక్నామాకే పంచ అన్నట్టుందన్నమాట ఇక్కడైతే. samantha గారికి వైజాగ్లో ఇష్టమైన place?
Novotel, R K beach, R K
ఇదే మీరు అన్నిటికీ ఒప్పుకుంటే నేను ఏం చేయను, మీరు నవ్వితే ఒప్పేసుకున్నట్టు అనుకుంటున్నారు వంశీ అక్కడ. నేను ఇంకా ఏమి చెయ్యాలని అనుకోవట్లేదు. ఓకే, samantha గారికి వంశీలో ఏమి ఇష్టం?
గొంతు.
క్రేజీ అసలు Vamsi, thank you so much Vamsi. ఇంతకంటే మా దగ్గర ప్రశ్నలు లేవు, మీ దగ్గర ఆన్సర్లు మాత్రం చాలా ఉన్నాయని తెలుసు.
Thank you.
ఈసారి ముందుగా మీరు ఆన్సర్లు పంపించండి, మేము ప్రశ్నలు రాసుకుంటాం. అండ్
Samantha గారికి ఏం అడగట అడగరా మీరు?
samantha గారి కోసం మేము స్పెషల్గా స్టేజ్ మీద ప్లాన్ చేసాం బేసిక్గా.
ఓకే,
సో యా, ఎందుకు మీకేమన్నా అడగాలంటే అడగండి, పర్లేదు, అడగండి పర్లేదు, అడగండి పర్లేదు, అడగండి.
లే లేదు, మీ క్వశ్చన్స్ బాగున్నాయి. లే, రావట్లే క్వశ్చన్స్, వస్తే అడుగు.
ఓకే, అయితే ఇప్పుడు ఒక పని చేద్దాం, మీరు అందరూ ఆరుగురు ఒకసారి వేదిక మీదకి వస్తే అక్కడ మాట్లాడుకుందాం రండి. వంశీ కూడానా? వంశీ ఒక పని చేయండి వంశీ, మీరు నేను స్టేజ్ మీదే ఉందాను రండి. Yeah please, yes, co anchor. Okay, so Harshit, Shreya, Srinivas garu, Sravani and Shalini, Charan here. So శుభంతో.